హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ మానస ప్రియదర్శిని. మరి ఎండాకాలం వచ్చేసిందండి. ఎండాకాలం వస్తేనే అసలు బల్లులతోని చాలా భయం వేస్తుంది. ముఖ్యంగా లేడీస్ పొద్దంతా ఇంట్లో ఉంటాం కాబట్టి మనకి ఎక్కడ వెళ్దామన్నా, ఎక్కడ ఏదైనా ముడదామన్నా కానీ చాలా చాలా భయంగా అనిపిస్తుంది. ముఖ్యంగా అయితే నాకు బల్లులు అంటే చాలా భయం అండి. సో మనము బల్లులకు నేను ఆల్రెడీ ఒక వీడియో ప్రీవియస్ వీడియో నేను చేశాను. బల్లులు రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలనేది. ముఖ్యంగా బల్లులు రాకుండా ఉండాలంటే ఫస్ట్గా ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అన్ని మెష్ డోర్స్ పెట్టేసేసుకుంటే సరిపోతుందని నేను చెప్పాను. అయితే నా ఎక్స్పీరియన్స్ ఒకటి జరిగింది, నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఎందుకంటే మెష్ డోర్స్ పెట్టుకున్న తర్వాత కూడా మనం కిటికీలకి, డోర్స్కి, మెష్ డోర్ అంటే కిటికీలకు డోర్లకి నెట్ పెట్టుకోవడం మీకు చూపిస్తాను నేను తర్వాత. నెట్ డోర్ పెట్టిన తర్వాత కూడా ఒక్కొక్క ఒక్కటైనా ఒక బల్లన్న నాకు ఎండాకాలంలో కనిపించింది అనమాట. లాస్ట్ ఇయర్ అట్లనే ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు నిన్న చిన్న బల్లి ఒకటి కనిపించింది. అమ్మో, నాకు ఎంత భయం వేసిందో తెలుసా. ఇక మా వారు ఆ బల్లిని వెళ్ళగొట్టారు. అయితే మరి ఎందుకు అలా జరిగింది అనేది నేను బాగా థింక్ చేసి ఈరోజు మొత్తము ఆ కిటికీలన్నీ కూడా నేను దులిపేసి, అంటే కిటికీలకు ఉన్నటువంటి ఆ నెట్ ఏదైతే ఉంటుందో ఆ నెట్నంతా కూడా దులిపేసి, అంటే మామూలుగా పండుగల టైంలో దులుపుతూ ఉంటాను, కానీ ఎలా వచ్చిందబ్బా అనుకున్నాను. అయితే మళ్ళీ ఒకసారి చూద్దామని చూస్తే నాకు పెద్ద రహస్యం బయటపడింది అనమాట. ఆ రహస్యం ఎందుకు మీకు చూపిస్తాను, పదండి. చెప్పడం ఎందుకు మీకు, మీకే నేను చూపిస్తాను, పదండి చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ ఇగో చూడండి, ఇది నెట్ కిటికీలకు ఆల్రెడీ మేము ఇల్లు కొన్నప్పుడే వెంటనే పెయింట్ అవన్నీ వేసిన తర్వాత వెంటనే సామాన్లు రాగానే ఇలా నెట్ డోర్ వేయించేసామన్నమాట. నెట్ డోర్ వేయించిన తర్వాత కూడా నాకు బల్లి అనేది కనిపించింది. అంటే మామూలుగా అయితే నేను నెట్ డోర్కి ఇక చూడండి ఇక్కడ చూపిస్తాను, ఇలాంటిది ఉంది కదా, ఈ మోప్ తోటి ఇలా ఇలా అంటా అనమాట. ఇలా అనడం వల్ల డస్ట్ అంతా పోయి తర్వాత నీట్గా అవుతుంది. మామూలుగా నాకు ఒక కామెంట్ కూడా చేసిర్రు, నెట్ do net పెట్టించిన తర్వాత కూడా ఇలా అంతా డస్ట్ వస్తుంది, ఎలా ఫ్రెష్ నీట్ చేయాలని చెప్పేసి నన్ను అడిగారు ఒక కామెంట్లో. సో ఈ విధంగా దీంతో మనం బూసు కర్ర అనవచ్చు, బూసు కర్ర ఉంటుంది కదా, మనం ప్లాస్టిక్ది ఉంటుంది కదా, సో అలాంటిది ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ నీట్గా అయిపోద్ది అనమాట. నేను మామూలుగా అయితే పండుగల టైంలో పండుగలు వస్తున్నాయి అన్నప్పుడు ఇలాగే చేస్తాను నేను. ఇలా చేసేసి నీట్గా చేసుకుంటాను. దీన్ని ఇలా చేయడం వల్ల కూడా మనకి ఇంట్లో వెలుతురు కూడా చాలా బాగా వస్తుంది. అంటే ఈ డస్ట్ వల్ల మూసుకుపోయినటువంటి హోల్స్ ఏవైతే ఉంటాయో ఈ మూసుకుపోవడం వల్ల కూడా మనకి లోపలికి వెలుతురు అనేది చాలా తక్కువ వస్తుంటుంది. సో అలా కాకుండా మనం ఈ విధంగా చేస్తూ ఉంటే అప్పుడు ఆటోమేటిక్గా డస్ట్ అనేది పోయి మళ్ళీ వెలుతురు అనేది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా చేశాను. చేసినప్పుడు అయితే ఎప్పుడైతే ఇక్కడ చూసారా, ఇక్కడ డస్ట్ ఉంది చూడండి కిటికీ దగ్గర. అయితే ఈ డస్ట్ కూడా తీయాలనే ఉద్దేశంతో నేనేం చేసేదాన్నంటే ఈ విధంగా ఇలా ఇది ఓపెన్ చేసేదాన్ని అనమాట. ఓపెన్ చేసేసి ఇలా ఆ క్లాత్ తోటి ఇలా తుడిసేదాన్ని, ఇలా తుడిచేదాన్ని అనమాట. మొత్తం అలా ఒకసారి మొత్తం ఓపెన్ చేసేస్తే ఇక చూడండి, ఇలా తీసి తుడిసిన తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే మామూలుగా నేను ఇలా మామూలుగా ఇలా పెట్టేసేదాన్ని అనమాట, స్టిక్ చేసేదాన్ని. స్టిక్ అయిపోయిందిలే ఆటోమేటిక్గా అనుకునేదాన్ని. అయితే ఇప్పుడు చూడండి, ఇక్కడ నాకు ఇక్కడ మనకి ఏదైనా హోల్ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ చూసారా చిన్న హోల్, చిన్నగా ఇగో నా వేలు పోతుంది చూడండి, నా వేలు పోయి ఎంత ఉంది ఇక్కడ చూసారా. ఇగో ఇక్కడ చూడండి, ఇలా ఇలా ఏమైపోయిందంటే నేను ఇవి చూసుకోలేదనమాట, మామూలుగా స్టిక్ చేసి పెట్టేదాన్ని. ఇగో ఇక్కడ కూడా చూడండి, ఇగో చిన్నగా ఇవి చూసారా. ఇలా ఓపెన్ ఉండడం వల్ల ఏమైపోయిందంటే, అంటే ఇంతగా కాదు కానీ మామూలుగా ఇలా పెట్టినప్పుడు చిన్నగా హోల్ ఒకటి చిన్నగా ఇలా ఉందనుకోండి, ఇలా ఉండేసరికి దాంట్లో నుంచి రావడం అనేది జరిగిందనమాట. సో అందుకే నాకు నిన్న బల్లి అలా వచ్చిందని అప్పుడు అనిపించింది. నేను తర్వాత నేను చూసే ఇలా హోల్ నాకు అలా కనిపించింది అనమాట నిన్న. ఈరోజు చూసేసరికి అరే హోల్ ఉంది, ఈ హోల్లోంచి వచ్చిందని చెప్పేసి నాకు అర్థమైపోయింది. ఎప్పుడైతే మనం ఇలా శుభ్రం చేస్తామో, శుభ్రం చేసిన తర్వాత మళ్ళీ నెట్ని ఈ విధంగా ప్రెస్ చేయండి, ఇలా ప్రెస్ చేయాలి ఎప్పుడైనా. ఇది ఈ ఒక్క చిన్న చిట్కాని పాటించేస్తే మనకు మళ్ళీ మనం బల్లి లోపలికి రాకుండా జాగ్రత్త పడవచ్చు అనమాట. సో మొత్తం ఇలా మనం ఓపెన్ చేసి డస్ట్ అంతా తుడిచిన తర్వాత మళ్ళీ ఈ నెట్ డోర్ది ఈ నెట్ మెష్ పెట్టినప్పుడు కొద్దిగా ఇలా ప్రెస్ చేసేస్తే అది మళ్ళీ మంచి స్టిక్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా మంచి స్టిక్ అయిపోతుంది. ఇక మనకి ఇక చూడండి లోపలికి వేళ్ళు పోతాడు పోవట్లేదు చూడండి. సో ఇది నేను చేసిన మిస్టేక్ అనమాట. సో చూసారు కదా, సో నేను చేసినటువంటి చిన్న మిస్టేక్ వల్ల బల్లి అనేది ఎంట్రీ అయిపోయింది లోపలికి. సో మీరు కూడా కేర్ఫుల్గా ఇలాంటి మెష్ డోర్స్ పెట్టుకున్నప్పుడు మెయిన్ ఇంకొకటి చూపిస్తాను ఉండండి. ఇప్పుడు ఈ డోర్స్ కూడా ఇప్పుడు ఇంత బాగా మనము క్రిమి కీటకాలు రావద్దని చెప్పేసి, బల్లులు ఇలాంటివి ఏవి రావద్దని చెప్పేసి మనం ఇలా మెష్ డోర్లు అన్నీ పెట్టుకున్నాం కదా. సో పిల్లలు ఏం చేస్తారంటే ఇంకొక మిస్టేక్ ఇంకోటి ఏం జరుగుతుందంటే ఇలా ఓపెన్ చేసేస్తున్నారు. వస్తారు, దాన్ని క్లోజ్ చేయరనమాట. క్లోజ్ చేయకుండా ఇలా ఓపెన్ చేయడం వల్ల ఇప్పుడు ఇదైతే ఆటోమేటిక్ క్లోజ్ అయింది, కానీ మామూలుగా అయితే అది ఒక్కోసారి ఇలాగే ఉండిపోద్ది అనమాట, ఇలానే పెట్టేస్తారు. సో ఆ రకంగా కూడా ఏవైనా మనకు తెలియకుండానే ఇంట్లోకి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా చూసారు కదా, మనం చేసేటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల పెద్ద పెద్ద భయాలన్నమాట. సో కేర్ఫుల్గా మనము ఇల్లు నీట్గా చేసుకునేటప్పుడు నెట్ డోర్స్ అవన్నీ పెట్టుకొని నీట్గా చేసేటప్పుడు ఆ హోల్స్ అనేవి చిన్న చిన్నవి ఏర్పడకుండా చూసుకొని మంచిగా ప్రెస్ చేస్తూ స్టిక్ చేసేస్తే మనకి ఎటువంటి బల్లులు కానీ దోమలు కానీ ఏవి రావన్నమాట. సో ఈ చిట్కాను పాటించండి. మరి వీడియో ఎలా ఉందో నాకు నచ్చితే మీరు ఒక చిన్న లైక్ చేసేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా ఖచ్చితంగా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? బాయ్.